అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వస్తుంది కాబట్టి చాలామంది శివుడికి సంబంధించి కైలాస పర్వతం లేదా కైలాసగిరి నోము నోముకుంటున్నారు. ఇవన్నీ కూడా పోయిన సంవత్సరం మా ఛానల్ సబ్స్క్రైబర్స్ నోముకున్న కైలాసగిరి కైలాస పర్వతం నోము. సౌభాగ్యాన్ని, సంపదను, ఐశ్వర్యాన్ని ఇచ్చే కైలాస పర్వతం నోము ఈ విధంగా సంక్రాంతి సోమవారం వచ్చింది కాబట్టి నోముకుంటే చాలా మంచిది. ఈ కైలాస పర్వతానికి కావలసిన వస్తువులు ఎక్కడ దొరుకుతాయి అనే దానికి సంబంధించి ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, కాల్ చేసి మాట్లాడండి. ఎందుకంటే ఇది నోముకోవాలని చాలామందికి ఉంటుంది, కానీ ఈ వస్తువులన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఎలా తెచ్చుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రదేశాల్లో దొరుకుతుంటాయి, సమయం వృధా అవుతుంది అని చెప్పేసి అన్నీ ఒకే దగ్గర ఈ విధంగా తీసుకున్నామంటే చాలా సులభంగా ఉంటుంది. ఈ కైలాస పర్వతం నోముకు కావలసిన వస్తువులు వచ్చేసి దీప ప్రమిదలు, ఇవి 108 పెట్టుకోవాలి. ఇంకా విభూతి ఉండలు 108, రుద్రాక్షలు 108, గంధపుండలు 108. ఈ గంధపుండలు కొన్ని ప్రాంతాల వాళ్ళు పెట్టుకుంటున్నారు, కొన్ని ప్రాంతాల వాళ్ళు పెట్టుకోవట్లేదు. ఇవి వచ్చేసి సిల్వర్వి బిల్వదళాలు, ఇవి స్ఫటికంవి శివలింగాలు. వీటితో పాటు రుద్రవత్తులు కూడా పెట్టుకోవాలి. ఈ రుద్రవత్తులు దారంతో తయారు చేసినవి దొరుకుతాయి, ఇంకా పత్తితో తయారు చేసినవి దొరుకుతాయి. మీకు ఏవి కావాలనుకుంటే అవి ముందే చెప్తే కనుక వాళ్ళు రెడీ చేసి పెడతారండి. పసుపు కుంకుమ ప్యాకెట్లు, బిల్వదళాలు, ఇంకా స్ఫటిక శివలింగాలు, మట్టి ప్రమిదలు, రుద్రవత్తులు, రుద్రాక్షలు, భస్మముండలు లేదా విభూతి ఉండలు, ఇంకా 1 రూపీ కాయిన్స్ 108 పెట్టుకోవాలి. వీటితో పాటు 5 కేజీల బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన ఇప్పుడు చూపిన విధంగా చక్కగా అమర్చుకొని మధ్యలో శివుని విగ్రహం కానీ లేదా శివలింగం కానీ పెట్టుకోవాలి. చక్కగా పంచామృతాలతోటి శివుడికి అభిషేకం చేసి శివాష్టోత్తరం చదివి ఇంకా బిల్వదళాలతో శివుడికి అర్చన చేసి ఈ విధంగా పెట్టి తర్వాత గౌరమ్మను పెట్టి నోముకోవాలి. అంతేకాకుండా సంక్రాంతి రోజు శివుడికి అభిషేకం చేసి దీపం వెలిగించి నువ్వుల ఉండను నైవేద్యంగా పెడితే చాలా మంచిదని అంటారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇప్పటి వరకు ఈ విధంగా కైలాస పర్వతం నోము, కైలాసగిరి నోము చేసుకోకపోతే కనుక ఈ సంవత్సరం సోమవారం వచ్చింది కాబట్టి చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇందులో పెట్టడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా మీకు కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ముందే చెప్తే కనుక అన్నీ రెడీ చేసి పెడతారు. ఇలా నోముకున్న తర్వాత కనుమ రోజు ఇవన్నీ కూడా ప్యాక్ చేసి అందరికీ పసుబొట్టిచ్చి ఇవ్వచ్చండి. 108 మందికి ఇది పసుబొట్టి ఇచ్చి ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కొక్క ప్యాకెట్లో ఒక రుద్రాక్ష, విభూతి ఉండ, ఒక దీపప్రమిద, ఇంకా రుద్రవత్తి, 1 రూపీ కాయిన్, మనం పెట్టుకుంటే బిల్వదళము, గంధపుండ, శివలింగం ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి అలాంటివి మొత్తం 108 ప్యాక్ చేసి పెట్టుకోవాలి. ఇలా 108 మందికి పసుబొట్టి ఇచ్చి ఇవ్వాలి. ఇందులో పాడయ్యేవి ఏమీ లేవు కాబట్టి మనం ఎక్కడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కానీ, పారాయణాలకు వెళ్ళినప్పుడు కానీ, పండుగలప్పుడు కానీ, శుభకార్యాలు జరిగినప్పుడు అందరూ కలుస్తుంటారు కదా, అప్పుడు అందరికీ బొట్టు పెట్టి ఈ విధంగా ప్యాకెట్లు ఇచ్చేయొచ్చు. ఇందులోని ప్రతి వస్తువు కూడా వాడుకోవచ్చు. ఈ మట్టి ప్రమిద రుద్రవత్తి శివరాత్రి రోజు గుడిలో కానీ శివుడి దగ్గర ఇంట్లో కానీ వెలిగించుకుంటారు. ఈ రుద్రాక్షని ఇంట్లో పెట్టుకొని ప్రతి సోమవారం కూడా నీళ్ళల్లో రుద్రాక్ష వేసి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే కూడా మంచిది. ఈ భస్మముండను, విభూతి ఉండను ప్రతిరోజు కూడా పిల్లలకు ధారణ చేయాలి, మనం కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఎవరైనా మనల్ని ఎదిరించి మాట్లాడే తత్వాన్ని కోల్పోతారు. అంటే మనకు ఎదురుగా మాట్లాడే తత్వాన్ని కోల్పోతారు. మనం చెప్పింది వినేటట్టుగా ఉంటారు. అంతేకాకుండా నరదృష్టి నరఘోష కూడా తగలకుండా ఉంటుందని పిల్లలకు ప్రతిరోజు ఈ విధంగా విభూతి ధారణ చేస్తుంటారు. ఈ సిల్వర్వి బిల్వదళాలు ఉంటాయి కదా, అవి ప్రతిరోజు శివుడికి పెట్టొచ్చు. ఎందుకంటే బిల్వదళం ఫ్రెష్గా అందరికీ దొరకవు కాబట్టి ఇలా ఈ బిల్వదళాన్ని కూడా పెట్టుకుంటారు. ఇంకా దీనితో పాటు బియ్యం ఇస్తారు కదా, మనము అవి పరమాన్నం చేసుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. ఈ విధంగా ఈ నోములో పెట్టే ప్రతి వస్తువు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఎదుటి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా, కైలాస పర్వతం కైలాసగిరి నోము ఎలా పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి, ఎలా పంచాలి, ఇవి ఎక్కడ దొరుకుతాయి అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వివరించాను. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.